పెందుర్తి పీఎం శ్రీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఆధ్వర్యంలో మంగళవారం వర్చువల్ పద్ధతిలో దేశానికి అంకితం చేశామని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు.
కేంద్ర ప్రభుత్వం విద్యను ప్రోత్సహించాలి, దేశానికి మంచి భవిష్యత్తునిచ్చే విద్యార్థులకి బాసటగా నిలబడాలన్న ఒక మహాసంకల్పంతో పిఎంశ్రీ అని ఒక మంచి సపోర్టింగ్ సిస్టంతో ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు స్కూల్స్లో, అలాగే కేంద్రంలో కూడా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా అన్ని స్కూల్లో కూడా ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారి చేతుల మీదుగా వర్చువల్ ఓపెనింగ్ ఉంది. మరి పెందుర్తిలో ఈ జిల్లాలోనే మా పెందుర్తి స్కూలు హై స్కూల్ దీనికి క్వాలిఫై అవ్వటం, వర్చువల్గా వారు ప్రారంభించడంలో మా స్కూల్ కూడా ఉండటం అనేది మాకు చాలా గర్వకారణం. ముఖ్యంగా మా టీచింగ్ స్టాఫ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. జిల్లా ఎడ్యుకేషన్ డిఈఓ గారు కానీ, పిఎస్సి గారిని కానీ పేరు పేరున అందరినీ అభినందిస్తూ, బంగారం లాంటి భవిష్యత్తు పిల్లలకి ఇవ్వటం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వేలాది లక్షలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా బాగా చదువుకుని దేశం గర్వపడే స్థాయికి, మీ తల్లిదండ్రులు గర్వపడే స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మాకు కూడా గర్వకారణం ఈ జిల్లాలో పెందుర్తి స్కూలు పిఎంశ్రీలోకి రావటం అనేది మాకు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చే కార్యక్రమం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.